Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగుల సోదరులకైతే ఎప్పుడెప్పుడు ఆసరా చేయూత కొత్త పథకం ఎప్పుడు ప్రారంభిస్తారని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా ఒక శుభవార్త అందడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో కొత్త అప్లికేషన్స్ అలాగే పాత అప్లికేషన్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా నిజంగానే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వస్తుందని చాలామంది అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి అసలు మన ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతవరకు అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నా అన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే దీంట్లో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగిందని ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్తూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మార్పులు ఏంటి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రావాల్సిన అయితే ఉంది కదా. అందరికీ తెలిసిన విధంగానే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ఇస్తాం. గత ప్రభుత్వం 2000 రూపాయలు అయితే ఇస్తుంది, మేము 4000 ఇస్తాం, ఆర్థికంగా ఆదుకుంటామని ఎలక్షన్ ముందు చెప్పిన మాటలు అయితే అందరికీ గుర్తుంది కదా. ఆ మాట ప్రకారం చూసుకుంటే ఇప్పటికే మనకైతే 17-18 నెలలకు సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉందండి. అయినా సరే మన తెలంగాణలో ఒక్క రూపాయి కూడా ఇప్పుడు దాకా ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. సో మొత్తానికి మన తెలంగాణలో ఇప్పటి నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పటి నుంచి అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగానే మనకైతే 4016 రూపాయలు వస్తున్నాయని ఈ రోజున సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. అలాగే ఈ సంవత్సరం ఏదైతే ఆర్థిక బడ్జెట్ అవుతుందో సో దానికి సంబంధించిన బడ్జెట్లో కూడా దీనికి సంబంధించిన పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా కేటాయించడం అయితే జరిగిందని ఈ రోజున సీతక్క గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగింది. అలాగే వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు కాస్త 5016 రూపాయలు అవ్వే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయని ఈ రోజున మనకైతే సీతక్క గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో గతంలో చూసుకున్న హామీ ప్రకారంగా అందరికైతే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకా ఎవరైతే కొత్త అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారో ఆ కొత్త అప్లికేషన్ సంబంధించిన డబ్బులు కూడా మనకైతే వచ్చే నెల ఏదైతే ఉందో వాటికి దానికి సంబంధించిన డబ్బులు కూడా వచ్చే నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉందని ఈ రోజున సీతక్క గారు మాట్లాడుతూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో దీంతో పాటు మన తెలంగాణలో ఇంకా ఏం అప్లై చేసుకోవాలి కొత్త అప్లికేషన్స్ అంటే మీరైతే అప్లై చేసుకోండి. మీకు కూడా వచ్చే నెల నుంచి డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి.